భద్రాద్రి కొత్తగూడెం జిల్లా లక్ష్మీదేవిపల్లి గ్రామ పంచాయతీ ఆఫీసు పక్కన లక్ష్మీదేవిపల్లిలో ఈ నెల 21న బుధవారం రోజున సాయంత్రం 5 గంటలకు శ్రీ సారలమ్మ తల్లి లక్ష్మీదేవిపల్లి అటవీ ప్రాంతం నుండి గద్దెలపైకి చేరుతుంది. 22న గురువారం రోజున సాయంత్రం 5 గంటలకు శ్రీ సమ్మక్క తల్లి గద్దెలపైకి చేరుతుంది. లక్ష్మీదేవిపల్లి గ్రామంలో గత 70 సంవత్సరాలుగా గుడిపూడి దేవ సహాయం లేట్ గుడిపూడి రాంబాబు లేట్ ఆధ్వర్యంలో బహుఘనంగా శ్రీ సమ్మక్క సారలమ్మ అమ్మవార్ల జాతర జరపబడుతుంది. తదనంతరం గుడిపూడి ఆదిలక్ష్మి ఆధ్వర్యంలో జరపబడుతుంది. ఈ కార్యక్రమంలో సమ్మక్క సారలమ్మ జాతరల కమిటీ కార్యనిర్వాహకురాలు గుడిపూడి ఆదిలక్ష్మి, గణాచార్యులు తదితరులు పాల్గొన్నారు.